వచ్చి సందర్శించుకోవటం ఒక ఆనవాయితీ. నా వరకు నాకు సంతోషం ఎక్కడంటే, వెంకటగిరి బాధ్యత ఇచ్చిన ఆరు నెలల్లోనే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని వెంకటగిరి తీసుకొని రావటం, సభాముఖంగా పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా చేయాలని కోరటం, ఆయన వెంటనే స్పందించి దాన్ని శాంక్షన్ చేయటం, మా కౌన్సిలర్స్ అందరినీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వార్డులో తిరుగుతూ పూజలు చేయమంటే ఇరవై ఐదు వార్డులు పూర్తయ్యే లోపల, అది కూడా అమ్మవారి చలవే, ఇరవై ఒకటో రోజుకే జీవో కూడా వచ్చింది. నాకెవరో చూపించారు, ఇంకెవరో చలవ వల్ల అంటే దాన్ని ఇటు తిప్పి అటు తిప్పి వెంకటగిరి ప్రజానీకానికి తెలుసు జాతర రాష్ట్ర పండుగ అయింది ఎవరి వల్ల. ఆ తృప్తి నాకు చాలు. అవకాశం ఇచ్చే వెంకటగిరి ప్రజలకు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు చేసినట్టు, నేదురుమల్లి రాజలక్ష్మి చేసినట్టు మంచి పనులే చేస్తుంది నేదురుమల్లి కుటుంబం. ఇచ్చిన సమయం తక్కువ ఉన్నా ఆ కొద్ది సమయంలోనే జాతరని రాష్ట్ర పండుగ చేశారనే ఆనందం నాకు ఇప్పటికీ ఉంది. అలాగే మన చేనేతల కోసం అప్పుడు పెట్టిన హ్యాండ్లూమ్ టెక్నాలజీ నా సొంత నిధులతో ఖర్చు పెట్టి పునరుద్ధరించి ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలనుకున్నాను. ఎంతవరకు వీలైందో ఆ తక్కువ సమయంలో అంతవరకు చేయగలిగినాను. అనాదిగా వస్తున్న ఒక పద్ధతి, అది తప్పని నేను అన్ను, కానీ ఆ క్యూ సిస్టమ్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చూసి కంప్లీట్గా మార్చడం జరిగింది. ఇరవై మూడులో జాతర అయిన జాతర రాష్ట్ర పండుగ అయిన సందర్భంగా దాన్ని స్టడీ చేసి.